మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. హైడ్రా చేస్తున్న అక్రమ నిర్మాణాలపై యుద్ధం ఒక ఇంకో దశకు చేరిందని చెప్పాలి. నిన్న మొన్న జరిగిన ప్రయత్నాలలో మూసీ నది గర్భంలో, నది లోపలి భాగంలో ఉన్న కాలనీల్లాగా ఏర్పడిన వందల కొద్ది ఇళ్లను నిర్మూలించే ప్రయత్నం కోసం వేరువేరు ప్రభుత్వ ఏజెన్సీలు, సంస్థలు అక్కడ సర్వేకి వెళ్ళాయి. ఆ ఇంటి మీద నంబర్లు వేయడానికి వాళ్ళు ప్రయత్నించినప్పుడు ఆయా కాలనీలలో ఉండే అసంఖ్యాకమైన జనం వాళ్ళ వేదన వినిపించారు, నిరసన తెలియజేశారు. చాలా పెద్ద ఎత్తులో కొంత సంఘర్షణ కూడా జరిగినట్టుగా మనకి వార్తలు వచ్చాయి. ఈ సందర్భంగా మనము కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. అసలు నదీ గర్భం మొత్తం కూడా ఆక్రమించుకున్నా కూడా చూస్తూ ఉన్న పరిపాలకులు ఎవరు, ఎవరిది ఈ పాపం అని ఒకసారి వెనక చూస్తే దాదాపు ఇది మూడు నాలుగు దశాబ్దాలుగా జరుగుతున్న ఒక రకమైన నిర్లక్ష్య ధోరణికి దీన్ని ఏమంటారంటే the criminal negligence అని చెప్పి ఇంగ్లీష్లో ఒక మాట ఉంది. అంటే నేరపూరితమైనటువంటి నిర్లక్ష్యం అని చెప్పి చెప్పాలి. మూసీ నది ముఖ్యంగా నగరం నడిబొడ్డులో మలక్పేట దగ్గర, చాదర్ఘాట్ వంతెన దగ్గర అక్కడ ఏం జరుగుతుందో ప్రజలు ప్రతిరోజు చూస్తూనే ఉండేవాళ్ళు. లారీ లారీలు తీసుకొచ్చి నదీ గర్భంలో మట్టిపోయటం, దాన్ని చదును చేయటం, దాన్ని దిమిసి కొట్టడం, దాని మీద బిల్డింగ్లు కట్టడం ప్రతిరోజు ఆ దారిలో పోయేవాళ్ళు చూశారు. దాదాపు నేను ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు అదే దారిలో ఆఫీస్కు పోతూ వస్తూ నేను చూశాను. ప్రభుత్వం అంతా చూస్తూనే ఉంది, ప్రభుత్వ అధికారులు చూస్తూనే ఉన్నారు, జిహెచ్ఎంసీ అధికారులు చూస్తూనే ఉన్నారు, మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు చూస్తూనే ఉన్నారు. కానీ ఎవరు ఏం మాట్లాడలేదు. దీని వెనక ఆనాటి కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ దగ్గరికి పోవటం, మీరు గుడిసెలు వేసుకోండి అని చెప్పడం, దానికి అవసరమైనటువంటి సదుపాయాలు ఇవ్వటం, కరెంటు లైన్లు వేయడం, అట్లాగే అక్కడ నీటిపారుదల వ్యవస్థ చేయడం, పంపులు వేయడం, ఇళ్ల నెంబర్లు వేయడం, ఇవన్నీ జరిగినాయి. ఇవన్నీ ప్రభుత్వం చేసిన పనులే. ఇదంతా కూడా ప్రభుత్వం ఆనాటి పాలకులు చేసిన పాపంగా దీన్ని చెప్పాలి. ఫలితంగా ఏమైంది, నది నదీ గర్భం సగానికంటే ఎక్కువ కుంచించుకుపోయింది. ఈ రోజున నదీ గర్భాన్ని ప్రక్షాళన చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుకొచ్చింది. మంచి పనే. ఇప్పుడు ఇప్పటిదాకా జరిగినటువంటి కూల్చివేతల విషయంలోకి వచ్చేసరికి చాలా పెద్ద పెద్ద ఆగర్భ శ్రీమంతులు చాలా పెద్ద పెద్ద మల్టీ మిలియనియర్లు కట్టుకున్నటువంటి చెరువులను ఆక్రమించి కట్టుకున్నటువంటి భవనాలను కూల్చివేస్తున్నప్పుడు ప్రజల నుంచి మంచి స్పందనే వచ్చింది. ఓహో, ఎప్పుడో జరగాల్సినటువంటి మంచి కార్యక్రమం ఇప్పుడు జరుగుతుందని చెప్పి అందరూ భావించారు. ప్రభుత్వాన్ని మెచ్చుకున్నారు, ఇప్పుడు కూడా మెచ్చుకుంటూనే ఉన్నారు. రేవంత్ రెడ్డి గారి స్వప్నం లండన్ నగరంలో ఉన్న థేమ్ నదిలాగా మూసీ నదిని సుందరీకరించాలని తలపెట్టాడు. హైదరాబాద్ నగరం ప్రపంచంలో గుర్తింపు పొందినటువంటి నగరం. భారతదేశంలో ఐదారు పెద్ద నగరాల్లో ఒకటి, చాలా ముఖ్యమైనటువంటి నగరం. అందులో ఇటీవలి కాలంలో చాలా చారిత్రక ప్రాధాన్యం సంతరించుకొని భారతదేశం నుంచి వేరు వేరు రాష్ట్రాల నుంచి ప్రజలు రావడానికి, ఇక్కడ వేరువేరు వ్యాపారాలు పెట్టడానికి కూడా వాళ్ళు ఆస్కారం కల్పిస్తున్నటువంటి పరిస్థితి మనకి ఉన్నది. ఇక్కడ ఈ పరిస్థితుల్లో మూసీ నదిని ప్రక్షాళన చేసి సుందరీకరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. కానీ ఈ సందర్భంలో ఒక బ్యాలెన్స్ మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. దీన్ని ప్రభుత్వం గుర్తించిందని కూడా చెప్తున్నా ఉన్నారు. హైడ్రా అధికారి ఆయన రంగనాథ్ గారు కూడా చెప్తూనే ఉన్నారు, పేదల వెళ్ళు విషయంలో మేము ఆచితూచి ప్రవర్తిస్తామని కూడా చెప్తున్నారు. అలాగే మూసీ నదిలో నిర్వాసితులైనటువంటి వాళ్ళని ఇప్పుడే పిలిచి వాళ్ళకు రెండు పడక గదులు కేటాయించినట్టుగా, వాళ్ళకు తాళపు చేతులు ఇచ్చినట్టుగా కూడా వార్తలు వచ్చాయి మనకి. అయితే కొంతమంది ప్రజలు చాలా వ్యతిరేకిస్తున్నారు. మేము ఇంత పెద్ద ఇల్లు కట్టుకొని, ఎప్పుడో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఇంత పెద్ద ఇల్లు కట్టుకొని మున్సిపల్ పర్మిషన్లు తీసుకొని రిజిస్ట్రేషన్లు చేయించుకొని మేము కట్టుకున్న తర్వాత ఈ రోజున అగ్గిపెట్టెల లాంటి ఆ రెండు పడక గదుల ఇళ్ళు ఇస్తే మాకెందుకు సరిపోతాయి అని చెప్పి ఒక ఆయన ఆవేదన వ్యక్తం చేశాడు. ఇవన్నీ సరిగ్గా అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితులే. కానీ మంచి పని ఏదో ఒకరోజు శ్రీకారం చుట్టాల్సిందే, మొదలు పెట్టాల్సిందే. బ్రహ్మాండమైన చారిత్రక నగరంలో ఉన్నటువంటి మూసీ నది ఒకప్పుడు అందానికి ఆలవాలంగా, స్వచ్ఛతకు పరిశుభ్రతకు ఆలవాలంగా నిలిచి ఉస్మానియా ఆసుపత్రిని కట్టేటప్పుడు, అట్లాగే బర్కత్పురాలో ఉన్న జ్వర చికిత్సాలయాన్ని కట్టేటప్పుడు నది ఒడ్డున కడితే చల్లటి నీళ్ల మీద నుంచి వచ్చే చల్లటి గాలి ఆరోగ్యానికి కల్పిస్తుందని చెప్పి ఆ రోజున ఉస్మానియా ఆసుపత్రి భవనాన్ని, అట్లాగే కోరంటి ఆసుపత్రిని ఆ రోజున నది ఒడ్డున కట్టారు. అంటే అక్కడ ఒక కాలువ ఉండేది, అక్కడి నుంచి హుసేన్ సాగర్ నుంచి వచ్చే కాలువ ఈ జ్వర చికిత్సాలయం ఎదురుగా ఉండేది. అట్లా ఆ లక్ష్యంతో ఆ రోజున వాళ్ళు కట్టారు. అలాంటి సుందరమైనటువంటి మంచి పిల్లగాలులకు అట్లా మంచి రేటుకి ఆలవాలమైనటువంటి ఆనాటి మూసీ నది ఈరోజు మురికి కోపంగా, మురికి కాలువగా, మురికి బొంగగా తయారైపోయింది. అది దీని పాపం ఈరోజు వచ్చింది కాదు, దాదాపు ఆరేడు దశాబ్దాల కాలం నుంచి ఇది కొనసాగుతూ ఉన్నది. దీన్ని ప్రక్షాళన చేయటం కూడా అంత తేలికైనటువంటి పని కాదు, అంత తొందరగా ముగిసే పని కాదు. ఆల్రెడీ కోర్టులకు జోక్యం వచ్చింది, ఇంత తొందర ఎందుకని కోర్టులు వ్యాఖ్యానించాయి. ఇవన్నీ మనం చూసినప్పుడు రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తలపెట్టినటువంటి ఈ కార్యక్రమం అంత సులభంగా జరిగేది కాదు. అట్లాగే ఆయన చిత్తశుద్ధికి కూడా ఇది ఒక లిట్మస్ టెస్ట్.
ఇప్పటికే ప్రతిపక్షాలు గగ్గోలు చేస్తున్నాయి. పేదల ఇళ్ళు జోలకి ఎందుకు వస్తున్నా అంటున్నారు, మీరు ఇట్లా చేయొద్దు అంటున్నారు, పేదల ఇళ్ళును చేసేటప్పుడు ఆచితూచి ప్రవర్తించమంటున్నారు. నిన్న బీజేపీ లీడర్ ఈటల రాజేందర్ స్వయంగా అక్కడికి పోయి నిరసన తెలియజేసి ఆయన రకరకాలుగా స్టేట్మెంట్లు ఇచ్చాడు. ఇవి ముందు ముందు కూడా ఇంకా జరుగుతాయి. ఇలాంటి సందర్భంలో ప్రభుత్వము ఎలాంటి స్థిర నిర్ణయం తీసుకోవాలి, ఎలా స్థైర్యంగా ముందుకు పోవాలి అన్నది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఒక లిట్మస్ టెస్ట్. కనుక పేదలకు జీవనాధారానికి ఉండే నీడకు దెబ్బ తగిలేటప్పుడు ప్రభుత్వం తప్పనిసరిగా ప్రత్యామ్నాయాన్ని చూపించాలి. ఇప్పటికే ప్రభుత్వం వాళ్ళు ప్రకటించారు, ఎక్కడైతే రెండు పడక గదులు బెడ్రూముల్లోకి వీళ్ళందరూ వాళ్ళు వెళుతున్నారో ఆయా ప్రాంతాల్లో అక్కడ ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఆయా ప్రాంతాల్లో స్కూల్స్లో అడ్మిషన్ ఇస్తామని కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చెప్పింది. ఇలా సంపూర్ణమైనటువంటి ప్రత్యామ్నాయాలు కల్పించి పునరావాసం కల్పించి పునరావాసాన్ని కూడా వాళ్ళు మెచ్చుకునేటట్టుగా కల్పించి ఈ సందర్భంగా నదీ గర్భంలో ఉన్నటువంటి ఇళ్లను అన్నిటిని కూడా తొలగించి నది ఒకప్పుడు కనీసం ఒక యాభై అరవై సంవత్సరాల కాలంలో అంతకుముందు ఎలా విస్తీర్ణంగా నది ఉన్నదో, మూసీ నది ఎలా ప్రవహించిందో ఆ స్థాయికి మూసీ నదిని తీసుకొచ్చి సుందరీకరిస్తే అది చాలా గొప్ప. మనకి హైదరాబాద్ నగరానికి ఈ రోజున ఔటర్ రింగ్ రోడ్డు పెద్ద ఎసెట్గా మారింది. వ్యాపారం హైదరాబాద్ నగరంలో వ్యాపారం బాగా పెరగటానికి మనకి ఓఆర్ఆర్ చాలా గొప్పగా తోడ్పడుతూ ఉన్నది. ఈ సందర్భంగా హైదరాబాద్ నగరం చాలా విస్తృతంగా ఎప్పుడూ పెరుగుతూ పెరుగుతూ పోతూ ఉన్నది. హైదరాబాద్ నగరానికి న్యాచురల్ బౌండరీస్ అంటే ప్రకృతి సహజంగా సరిహద్దులు లేవు. ఒక సముద్రం ఉండటము, లేకపోతే పర్వతాల శ్రేణి ఉండటము, వాటి వల్ల నగరం పెరగకుండా ఉండటము అనేటటువంటి ఇబ్బంది లేదు. ఈ కారణంగా నగరం అన్ని వైపులా పెరుగుతూ ఉన్నది. ఇలాంటి సందర్భంలో నగరాన్ని సుందరీకరించాల్సినటువంటి అవసరం మనకు ఎంతైనా ఉంది. హుస్సేన్ సాగర్ని సుందరీకరించడం, అట్లాగే హుస్సేన్ సాగర్ చుట్టుపట్ల చాలా గొప్ప పర్యాటక కేంద్రంగా ఇప్పుడు ప్రవ వర్ధిల్లుతూ ఉన్నది. ట్యాంక్ బండ్, హుస్సేన్ సాగర్, నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం, సరికొత్త సచివాలయం, అట్లాగే అమరవీరుల స్మారక కేంద్రం, ఇటు పక్కన బిర్లా మందిర్, ఎన్టీఆర్ గార్డెన్, ఇవన్నీ కూడా నెక్లెస్ రోడ్, ఇవన్నీ కూడా హైదరాబాద్ వచ్చే పర్యాటకులకు తప్పనిసరిగా చూడవలసిన కేంద్రాలుగా మారినాయి. ఈ సందర్భంగా అటు పేదలు అర్థం చేసుకోవాలి, వాళ్ళ వాళ్ళకు ఇచ్చినటువంటి పునరావాసాన్ని స్వీకరించి నదీ గర్భాన్ని కాపాడాల్సిన బాధ్యత వాళ్ళకు కూడా ఉన్నది. అదే సందర్భంలో ప్రభుత్వం ఆచితూచి పేద ప్రజలకు ఇబ్బంది లేకుండా నదీ గర్భాన్ని, నదీ పరివాహక ప్రాంతాన్ని పరిశుభ్రం చేసి ఒక సుందర నగరంగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఉన్నది. ఈ సందర్భంగా బాధ్యతాయుతంగా ప్రభుత్వం చేపట్టే చర్యలన్నింటినీ కూడా ప్రజలు సమర్థించవలసిన అవసరం కూడా ఉన్నది. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర బంధుమిత్రులకు షేర్ చేయండి. మీ కామెంట్స్ని ఇస్తే ఎక్కువ మంది దీన్ని చూసే అవకాశం కూడా ఉంటుంది. నమస్తే.